ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతి రాజా యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ అందరి తరపున బాబా దగ్గర ఈరోజు ప్రార్థన చేయడం అనేది జరిగిందండి. ఎవరైతే శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి ఎప్పుడు బాబాగారు ఆశీస్సులు ఉంటూనే ఉన్నాయండి. ఈరోజు కూడా బాబా ఒక మంచి మెసేజ్ మనకు పంపించారండి. ఇంకా బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు అంటే ఈ గురువారం నాడు నేను అభిషేకంలో ఉన్నాను తల్లి, నా ఒళ్ళంతా కూడా అభిషేకంతో నిండిపోయి ఉంది. ఒక్కసారి నువ్వు నన్ను గనక చూడగలిగితే, అంటే అభిషేకం చేసిన తర్వాత బాబాని అభిషేకం చేసేటప్పుడు కానీ బాబాని చేసిన తర్వాత కానీ ఒక్కసారి మనం చూడగలిగితే నిజంగా నువ్వు ఊహించని ఒక అదృష్టాన్ని నువ్వు పొందగలుగుతావు. అటువంటి ఒక అదృష్టం అనేది నీ సొంతం అవుతుంది తల్లి అని చెప్పి బాబా మంచి సందేశాన్ని ఈరోజు పంపించారండి. అలాగే ఈరోజు నేను అంటే బాబాగారి గుడి నుంచి మనకి వచ్చిన ఒక వీడియోని నేను యాడ్ చేస్తున్నాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా అలా జరిగిన తర్వాత అంటే ఎప్పుడైతే అభిషేకానికి నేను వెళ్ళి వస్తానో, ప్రతి గురువారం నేను ఎప్పుడైతే అభిషేకాన్ని చూస్తున్నానో నాకు నిజంగా నా జీవితంలో అద్భుతాలు జరిగినాయి అని చెప్పిన ఒక ఆవిడ, ఒక భక్తురాలు ఒక విషయాన్ని కూడా నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా వీడియోలోకి వెళదామండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఈ బాబా గారి ఈ వీడియో అనేది మనకి వైద్యనాథ Sai baba గారి గుడి నుంచి వచ్చిన ఒక వీడియో అండి. నిజంగా ఎప్పుడు కూడా బాబా గారికి అభిషేకం చేసిన తర్వాత చేసేటప్పుడు కూడా మనకి ఎన్నో క్లిప్స్ పంపిస్తూ ఉన్నారు వాళ్ళు. నేను ఒక్కొక్కటి కూడా దాంట్లో కట్ చేసి అంటే అభిషేకం చేసేటప్పుడు మీకు ఆ ఫొటోస్ని యాడ్ చేస్తూ నేను ఈ వీడియోని రెడీ చేశానండి. చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఎంత అద్భుతంగా ఉన్నారు అని అంటే కనుక ఇలా అద్భుతాలు చూసినప్పుడు నిజంగా అభిషేకం చేసేటప్పుడు కనుక మనం వెళ్ళి అభిషేకంలో కలుసుకోగలిగితే నిజంగా మనకి మైండ్కి ఒక రిలాక్సేషన్ మట్టుకే కాకుండా అండి, ఒక షిరిడి వెళ్ళినప్పుడు మనం ఒక బాబాగారి దర్శనాన్ని మట్టుకే చూడగలుగుతాం. అంతేకాకుండా అభిషేకానికి వెళితే గనక ఎంత సంతోషమైతే కలుగుతుందో అటువంటి ఒక సంతోషం ప్రతి బాబా గుడిలో కూడా అండి. అభిషేకానికి వెళ్ళటానికి మీరు ప్రయత్నించండి ఫ్రెండ్స్. నిజంగా ఎంతోమంది జీవితాలలో ఇలా అభిషేకం చేసేటప్పుడు కానీ చేసిన తర్వాత బాబాని ఒక్క 5 నిమిషాల పాటు మనం చూడగలిగితే నాకు నిజంగా ఎన్నో అద్భుతాలు జరిగాయక్క అని చెప్పే వాళ్ళలో ఈరోజు ఒక ఆవిడ చెప్పిన ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నానండి. నిజంగా ఒక ఆవిడండి బాబా భక్తురాలు. ఆవిడ ఎన్నో రోజుల నుంచి బాబాగారికి పూజలు చేయాలని అంటే షిరిడి వెళ్ళాలని తనకి ఒక ఆశ అనేది ఉందండి. అక్క మీరు చెబుతున్నారు, నేను ఇంట్లో కూడా పూజ చేసుకోలేకపోతున్నాను, అందువల్ల మీ వీడియోస్ నేను రోజు కూడా కంపల్సరీగా చూస్తూ ఉంటానక్క. కానీ గురువారం నాడు మీరు ఒక్కొక్కసారి వైద్యనాథ బాబా గారి గుడిలో పంపించారు అని చెప్పి ఇలాంటి ఒక అభిషేకంతో చేసిన వీడియోస్ పంపిస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు నేను చూస్తూ ఉంటానక్క. నిజంగా నా ఒళ్ళంతా కూడా జలదరిస్తుందక్క, నాకు కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. అసలు నేను ఇలా అనుకుంటూ ఉంటాను, చూడలేకపోయా అంటే వెళ్ళలేకపోతున్నాను, షిరిడి వెళ్ళాలని ఒక ఆశ ఉంది, అది జరగటం లేదు. ఇంట్లో అయినా సరే పూజ చేద్దామనుకుంటున్నాను, జరగని సమయంలో బాబాగారి అభిషేకమే నేను కళ్ళారా ఇలా చూస్తున్నప్పుడు డైరెక్ట్గా చూస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది అక్క. నిజంగా ఒక ఆశ అనేది మీ వీడియోస్ ద్వారా కూడా నాకు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఎప్పుడైతే ఈ అభిషేకాన్ని చేసినా ఈ వీడియోస్ని నేను చూస్తున్నానో నిజంగా నా జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయక్క. ముందంతా కూడా ఒక చిన్న పూజ చేసుకోవడానికి కూడా ఎన్నో ఆటంకాలు వచ్చాయి నాకు. ప్రతిరోజు కూడా నేను బాబా గుడికి వెళ్ళగలుగుతున్నాను. అంతేకాకుండా షిరిడీకి కూడా మొన్నటికి మొన్న నేను పోయిన వారం కూడా షిరిడీ వెళ్ళొచ్చానక్క. చాలా సంతోషం అని అనిపించింది. ఇదంతా కూడా బాబాగారి అద్భుతం. అంటే అండి, గురువారం నాడు నేను ప్రతి వీడియో కూడా అభిషేకం తర్వాత అలా చూడటం వల్ల నా జీవితంలో ఎన్నో మార్పులక్క. అంతేకాకుండా చాలా వరకు కూడా తను బ్యాక్ పెయిన్తో బాధపడుతూ ఉండేదంటండి. ఎప్పుడు కూడా నేను ఆ బ్యాక్ పెయిన్ వల్లే తను పూజ చేసుకోవడానికి కష్టపడేదంట. అందువల్ల బాబాగారి గుడికి ఎలా వెళ్ళగలను, షిరిడి వెళ్ళాలంటే చాలా దూరం కదా, ట్రైన్లో వెళ్ళాలంటే ఒక రోజు పడుతుంది, ఎలా వెళ్ళాలక్క నేను అని అనుకున్నప్పుడు నిజంగా ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోస్ కానీ అద్భుతమైన బాబాగారి అభిషేకాలు చూసినప్పుడు నాకు ఆ బ్యాక్ పెయిన్ ఉన్న విషయం కూడా మర్చిపోతున్నానక్క నేను. నాకు అసలు తగ్గిందా, బ్యాక్ పెయిన్ ఉందా అని కూడా విషయం కూడా నాకు గుర్తుండటం లేదు. కానీ ఇలాగా అమ్మా నీ వల్ల అవుతుంది, నువ్వు చేయగలవు అని చెప్పేసి నాకెవరో చెప్తున్నట్టుగా మాటలు వినిపిస్తూ ఉండేవక్క. అప్పటి నుంచి కూడా నేను ఎంత కష్టం అనిపించినా ఫస్ట్ నాకు చేసేటప్పుడు ఒక గురువారం నాడు మీ వీడియోస్ చూశాక నేను ఎలాగైనా చేయాలి అక్క. మీరు ఎప్పుడూ ఒక మాట అంటూ ఉంటారు, మనకి ఏ ఆటంకము రాకుండా ప్రతి గురువారము కూడా మనం పూజలు చేయగలుగుతున్నాము అని అంటారు కదా, అలాగా నేను కూడా చేయగలను అని చెప్పి నేను ఆ రోజు స్టార్ట్ చేశానక్క. అప్పటి నుంచి ఎప్పుడైతే బిగించేశానో ఆ రోజు కొంచెం లైట్గా నాకు పెయిన్ ఉన్నా కూడా పెద్దగా కనిపించలేదక్క, నేను అనుకోలేదు. అది నా మనసు అలా ఫిక్స్ అయిపోయింది, నాకు బ్యాక్ పెయిన్ ఉంది, నేను ఏ పని చేయలేను అని. అలాంటిది బాబాకి ఎప్పుడైతే నేను ఈ పూజ చేయాలి అని చెప్పి ముందడుగు వేశానో ఇంకప్పటి నుంచి నాకు ఆ బ్యాక్ పెయిన్ సంగతే నేను మర్చిపోయానక్క.
నా పని నేను చక్కగా చేసుకుంటున్నాను, నా పిల్లల్ని చూసుకుంటున్నాను. తనకు ఒక చిన్న పసిబిడ్డ ఉందండి. ఆ బిడ్డని ఎత్తుకోవాలంటే ఒంగోవాలి, బిడ్డని ఎత్తుకొని కూర్చోవాలన్నా చాలా వరకు కూడా కష్టం కదా బ్యాక్ పెయిన్ ఉంటే. అది ఇప్పుడు నాకు అస్సలు అనిపించటం లేదక్క. నిజంగా బాబా దయ వల్లే నాకు బ్యాక్ పెయిన్ అనేది కూడా మొత్తం మర్చిపోయాను, తగ్గిపోయింది. మీరు చెప్పినట్టుగా విభూతికున్న శక్తిని కూడా నాకు తెలియచేస్తూ ఉన్నారు. అలాగే దానివల్లనే అంటే విభూది వలన బాబాగారి అభిషేకం వల్ల నేను పూజలు చేసుకోగలుగుతున్నాను, షిరిడి వెళ్ళి రాగలిగాను, నాకున్న బ్యాక్ పెయిన్ అనేది కూడా తగ్గిపోయింది, నా పిల్లల్ని బాగా చూసుకోగలుగుతున్నాను అని అంటే ఇదంతా కూడా బాబాగారి ఆశీర్వాదం. మీరు పెట్టే ఈ వీడియోస్ వల్ల నాకు ఎక్కడ లేని శక్తి అనేది వస్తుందక్క అని మొన్నటికి మొన్న కూడా గురువారం నాడు గుడికి రమ్మా, నీకు ఒక అద్భుతం చూపిస్తాను అని. నిజంగా ఈరోజు పొద్దున కూడా నేను గుడికి వెళ్ళొచ్చానక్క. నాకు చాలా ఒక అద్భుతం అనేది అంటే ఇలాంటి ఒక అభిషేకాన్ని నేను చూడగలిగాను గుడిలో అని చెప్పి తను మా మెయిల్ పంపించినప్పుడు నాకు చాలా ఆశ్చర్యమని అనిపించిందండి. నిజంగా మనం ఒక వీడియో చేస్తున్నాము అని అంటే అది బాబాగారి ఆశీర్వాదం లేనిది ఎటువంటి సేవ మనం చేయలేమండి. చాలామంది కూడా అక్క మీరు ఇలా అంటున్నారు కదా, ఇవన్నీ నిజంగా జరుగుతాయా అని అనుకునే దానికంటే నాకు జరిగింది నిజంగా నా వల్ల అవుతుందని నేను ముందడుగు వేయగలుగుతున్నాను అక్క. ఆ శక్తిని ఇస్తున్నాయి మీ వీడియోస్. నేను ఏదైతే మనసులో అనుకొని ఒక విషయాన్ని గురించి ఫీల్ అవుతానో, మీరు నిన్న ఒక స్టోరీ కూడా చెప్పారు కదా అక్క అత్తామామల గురించి. అంటే మా హస్బెండ్ వచ్చేసి తనని వైఫ్నికి వచ్చేసి తనకి కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలని ఎదురు చూస్తుంది, మా ఆయన కూడా అలాగే మాట్లాడతారక్క. ఆయన కూడా రాత్రి మీ వీడియో చూసి నిజమే కదా తను చెప్పింది నిజమే కదా అని అన్నట్టుగా ఈరోజు పొద్దున లేసి నాతో బాగా మాట్లాడారక్క అని చెప్పేసి అన్నప్పుడు ఇంత మార్పుని తీసుకొస్తున్నాయా అందరిలోనూ అని నాకు కూడా ఆశ్చర్యమని అనిపిస్తుందండి. నిజంగా మనందరము కూడా thanks చెప్పాల్సింది బాబాగారికి మట్టిగేనండి. ఆయన ఆశీర్వాదం ఉంటేనే మనం ఇవన్నీ చేయగలం. నిజంగా ఎలాంటి వాళ్ళనైనా సరే మార్చగలిగే సమయం అనేది ఒకటి వస్తుంది. అందువల్ల ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి సేవలని మనం చూసిన ఒక విషయాన్ని మనం నలుగురికి చెప్పడం వల్ల కూడా అది కూడా ఒక రకమైన సేవనని మనం చెప్పడం కాదండి, బాబాగారి సచ్చరిత్రలోనే తెలియచేశారనమాట. అందువల్ల మీరు కూడా మీ వల్ల అయినంత వరకు కూడా నలుగురికి షేర్ చేయండి, వాళ్ళని కూడా ఇంకొక నలుగురికి షేర్ చేయమనండి. అలాగా బాబా ఇప్పటికీ ఇంతకు ముందున్న దానికంటే ఇప్పుడు బాబా భక్తులు ఇంకా ఎక్కువ అవుతూనే ఉన్నారండి. అంత నమ్మకాన్ని బాబా ఇస్తున్నారు అందరికీ కూడా. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.